హలో అందరికీ, welcome back to our channel. నేను మీ సంధ్య మనోజ్. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి హెల్దీ డ్రింక్ గురించి అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఈ డ్రింక్ గురించి చాలామందికి తెలుసు, అలాగే తెలియని వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. సో ఈ డ్రింక్ యొక్క ఉపయోగాలు ఏంటి, ఎంతవరకు ఇది మనం ఉపయోగించుకోవచ్చు అనే విషయాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఇది వచ్చేసి యాకుల్ట్ ప్రోడక్ట్ అనమాట. ఇది ప్రోబయోటిక్ డ్రింక్. మన బాడీకి హాని చేసే బ్యాక్టీరియాతో పాటు మంచి చేసే బ్యాక్టీరియా కూడా ఉంటుందన్నమాట. సో మంచి చేసే బ్యాక్టీరియా ఎలా ఉంటుంది అంటే, ఎగ్జాంపుల్గా చెప్పుకుంటే పెరుగుంది కదా, మనం పెరుగుని ఏం చేస్తాం, పులియ పెడతాం కదా. ఆ పులియ పెట్టడంలో బ్యాక్టీరియా, గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. సో మనకి పెరుగులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. సో మనం పెరుగుని తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి మంచిది. అంటే
ఫెర్మెంటేషన్ అంటే ఏదో కాదండి, గుడ్ బ్యాక్టీరియా లేదా ఈస్ట్ అన్నమాట. సో ఈ మిల్క్ డ్రింక్లో గుడ్ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తారు. పూర్వకాలంలో పెద్దవాళ్ళు నైట్ టైం అన్నంలో వాటర్ వేసేసి అది మార్నింగ్ తినేసి ఆ పనులకు వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళకి చాలా బాగా తెలుస్తుంది. సో ఆ ఫుడ్ని, అంత మంచి ఫుడ్ని వాళ్ళు తినడం వల్లనే వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితి అయితే అది కాదు. ఇప్పుడు అంతా వేడి వేడిగా తినడం, చెప్పాలంటే మంచి ఆహారాన్నే మానేసామన్నమాట. ఉన్న ఆహారం కూడా చాలా కలుషితం అయిపోతుంది. కాబట్టి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళైనా, ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి కూడా ఈ health drink hundred percent work అవుతుంది. న్యూట్రిషనిస్టులు కూడా ఇది సజెస్ట్ చేస్తారు. ఇది మన బాడీలో పీహెచ్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట. మన బాడీలో ఏదైనా సిక్ అయ్యేటప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియా అనేది పెరిగిపోతుంది కదా, అలాంటి టైంలో ఇది తీసుకోవడం వలన ఆ బ్యాడ్ బ్యాక్టీరియాని ఈ గుడ్ బ్యాక్టీరియా వెళ్ళి చంపేస్తుంది అన్నమాట. సో దానివల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఈ ప్యాకెట్ విషయానికి వస్తే ఐదు బాటిల్స్ ఉంటాయి. ఇది ఫ్రిడ్జ్లోని మాత్రమే స్టోర్ చేసుకోవాలి. Every bottle sixty five M L ఉంటుందన్నమాట. సో అది మినిమం డోసేజ్. సో పెద్దవాళ్ళు అయితే గనక రోజుకి ఒకటి రెండు బాటిల్స్ తీసుకోవచ్చు. పిల్లలకి మాత్రం ఒక్క బాటిల్లే పట్టాలి. ఇది ఆల్మోస్ట్ అందరూ తాగొచ్చు.
ఇమ్యూనిటీని పెంచడంలోనూ అలాగే మనకి డైజెషన్ మంచిగా జరగడానికి చాలా ఉపయోగపడుతుంది. అదే ఈ యాకుల్ట్ ప్రోడక్ట్ అన్నమాట. ఈ మిల్క్ డ్రింక్లో మనకి బాడీకి మంచి చేసే బ్యాక్టీరియాని కలుపుతారు. అలాగే ఇది ఫైవ్ బాటిల్స్ వస్తాయన్నమాట ఒక ప్యాకింగ్లో. ఇది జస్ట్ నైంటీ రూపీస్ మాత్రమే. అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అలాగే డీమార్ట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఈ ప్రోబయోటిక్ ఫెర్మెంటెడ్ డ్రింక్ అనేది మన బాడీలో ఇమ్యూనిటీని పెంచి డైజెషన్ని పెంచుతుందన్నమాట. సో ఇది వన్ ఇయర్ బేబీస్ నుంచి పట్టచ్చు. వన్ ఇయర్ కన్నా తక్కువ బేబీస్కి పట్టకూడదు. వన్ ఇయర్ బేబీస్ నుంచి ఈవెన్ నైంటీ ఇయర్స్ వరకు ఎవరైనా తాగొచ్చు అన్నమాట. సో ఇది మనకి బాడీకి చాలా ఉపయోగం. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, యాక్చువల్గా ఇది మేము వన్ ఇయర్ నుంచి మా బేబీకి పడుతున్నాం అన్నమాట. సో అప్పటి నుంచి కూడా, అంతకుముందు తను ఎప్పటికప్పుడు సిక్ అవుతూ ఉండేది. లైక్ అప్పుడప్పుడు జ్వరం, అలాగే ఎవ్రీ మంత్ కూడా ఎంత జాగ్రత్త తీసుకున్నా జలుబు అయితే చేస్తూ ఉండేదన్నమాట. సో ఈ డ్రింక్ని మేము వన్ ఇయర్ నుంచి పడుతున్నాం. ఈవెన్ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో స్టాఫ్ ఎవరో చెప్పారంటే ఈ డ్రింక్ గురించి, అప్పటి నుంచి పడుతున్నాం అనమాట. సో అప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా జలుబు అనేది లేదు. అండ్ ఇది పడుతున్నప్పటి నుంచి తన హెల్త్ అయితే చాలా బాగుంది. ఈవెన్ ఎప్పటికప్పుడు జలుబు చేయడం అలాంటివి ఏమీ లేవన్నమాట. మేము కూడా తాగుతాము. సో ఎవ్రీ మంత్ కూడా మాకు డీమార్ట్లో ఇది అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మేము డీమార్ట్లో వన్ ప్యాక్ తీసుకుంటాము. సో జస్ట్ ఇది నైంటీ రూపీసే కాబట్టి ఎవ్రీ మంత్ ఒక ప్యాకెట్ తీసుకుంటాము. ఇందులో మేము తాగుతాం, అలాగే మా పాప కూడా పడతాం అనమాట. సో ఇది ఎలా తాగాలంటే ఒక బాటిల్, ఇందులో ఫైవ్ బాటిల్స్ ఉంటాయి కదా, ఒక బాటిల్ ఎవ్రీడే ఒక బాటిల్ పట్టచ్చు. పెద్దవాళ్ళు అయితే డేకి టూ బాటిల్స్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. బేబీస్కి అయితే మాత్రం చిన్న పిల్లలకి ఒక బాటిల్ మాత్రమే పట్టాలి. సో ఇందులో ఏ డౌట్స్ కూడా లేవు, దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవన్నమాట. చాలా బాగా హెల్ప్ అవుతుంది, ఇమ్యూనిటీ పెంచుతుంది. మా పాప విషయంలో అయితే మాత్రం చాలా బాగా యూజ్ అయింది. ఇది ఇమ్యూనిటీని బాగా డెవలప్ చేసింది. ఇదిగోండి మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే సిక్స్ ఫిఫ్టీ క్రోర్ అన్నమాట మంచి బ్యాక్టీరియాని ఇందులో కలిపి పర్మెంట్ చేశారు. ఇది మిల్క్ డ్రింక్ అన్నమాట. సో ఇది తిన్ తాగితే ఎలా ఉంటుందంటే పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా పాపకైతే మాత్రం దీని టేస్ట్ చాలా బాగా నచ్చింది. సో ఎవ్రీడే ఒక బాటిల్ అయితే పడతాను. సో వన్ మంత్ మంత్లీ ఒక ప్యాకెట్ అయితే తనకు పడతాము. ఈవెన్ ఒక్కొక్కసారి రెండు ప్యాకెట్స్ తీసుకున్నట్టయితే మేము కూడా తాగుతాం అనమాట. సో ఎవరింట్లో అయినా పిల్లలు ఉంటే మాత్రం మస్ట్గా దీన్ని అయితే వాడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను కదా, దీని గురించి దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేవు. మీరు దీనికి వెబ్సైట్ కూడా ఉంది, ఈ బ్యాక్ కవర్ మీద వెబ్సైట్ ఉంటుంది. సో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినా సరే చాలా పాజిటివ్ కామెంట్స్ అయితే ఉంటాయి. అండ్ దీన్ని ఇప్పుడు నేను ఇప్పుడు తాకి కూడా చూపిస్తాను. సో బాటిల్ అయితే ఇలా ఉంటుందన్నమాట, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని తాగే ముందు షేక్ చేసుకొని తాగాలన్నమాట, లేదంటే కింద సాలిడ్స్ ఉంటాయి కదా అవన్నీ అడుక్కి చేరిపోతాయి. పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంది టేస్ట్. సో ఫ్లేవర్ కూడా చాలా బాగుంది.
సో మా పాపకైతే ఈ డ్రింక్ మిల్క్ డ్రింక్ చాలా ఇష్టం. అండ్ తను కూడా తాగింది, చూపిస్తాను, చూసేయండి.
ఏది చూపించు మిల్క్ డ్రింక్. అబ్బా బాగుంది అన్షు, తాగి తాగి. తీపి ఉందా? బాగుందా?
సో ఇదేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీద మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.